అబ్రహామును బట్టి ఆశీర్వదించబడ్డ ఈ లోతు గొర్రెల కాపరులకు గొడవైనప్పుడు వీళ్ళు ఒక్కటిగా నివసించుటకు వాళ్ళ వల్ల కాలే. కుమారుడా, నువ్వు కుడికి పోతే నేను ఎడమకు పోతా, నువ్వు ఎడమకు పోతే నేను కుడికి పోతా. ఈ నీ కళ్ళ ముందు ఈ ప్రదేశం అంతా ఉంది, నువ్వు ఎక్కడికైనా పోవచ్చు, నువ్వు ఇటు పోతే నేను అటు పోతా, నువ్వు ఎటు పోతావు అడిగినప్పుడు ఆ లోతు కన్నులెత్తి అచ్చ అక్కడ ఉన్న పచ్చటి ప్రాంతంను మొత్తం చూసిందంట. ఈ లోతు ఆ ఊరి లోపలికి పోయినోడు, ఆ ఊరి శాపగ్రస్తమైన ప్రాంతము, ఆ ఊరు వచ్చి పాపముతో నిండిన ప్రాంతము, ఆ ఊరు మొత్తము కామాతురతతో నిండిన ప్రాంతం అని చెప్పేసి అక్కడి నుంచి వీళ్ళు బయటికి వీళ్ళు రావట్లేదు. ఎన్నిసార్లు వాక్యం చెప్పినా, ఎన్నోసార్లు వాక్యం నీ దగ్గరికి వచ్చినా ఆ వచ్చిన వాక్యాన్ని గ్రహింపలేక నువ్వు రాలేకపోతున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నీ చెయ్యి పట్టుకొని గుంజి, చెయ్యి పట్టుకొని బయటకు తీసుకొచ్చి ఊరి బయట ఉంచిండు. ఎక్కడైతే ఊరు శాపగ్రస్తమైన ఊరిలో ఉన్న నిన్ను దేవుడు ఆ శాపగ్రస్తమైన ఊరి నుంచి బయటకు తీసుకొచ్చిండు. నీకు దేవుడు ఇన్నిసార్లు చెప్తున్నాడే లోతు, ఎందుకు లోతు? నీ దేవుడు నిన్ను కూడా అబ్రహామును బట్టి నీ మందిరమును ఎంతో అద్భుతంగా తయారు చేశాడే. నువ్వు ఏం చూసావు? ఈ లోకంలో ఉన్నదాన్ని చూసావు. ఏం చూసావు? ఈ లోకంలో పచ్చనైన ప్రాంతమును చూసావు. ఏం చూసావు? ఈ లోకంలో ఎక్కడ నేను ఆశీర్వదించబడతాను, ఈ లోక ధనమును విషయంలో ఆలోచించావే కానీ అబ్రహాము నా తండ్రి వల్ల నేను ఆశీర్వదించబడ్డాను, అదే అబ్రహాముతో నేను ఉంటే నేను ఇంకా ఎంతగానో ఆశీర్వదించబడతాను, తండ్రితో నాకు సహవాసం ఉంటుందని చెప్పేసి, పరలోకంలో రాజ్యం స్పేస్ ఉంటుందని చెప్పేసి నువ్వు అతను ఆలోచించలేకపోయాడు. కుమారుడా నువ్వు విడిపో అన్నప్పుడు, అయ్యా తండ్రి నేను నిన్ను విడిపోను, నీతోనే ఉంటాను, నీతోనే సహవాసం కలిగి ఉంటాను అని చెప్పేసి నువ్వు ఎందుకు అనలేకపోతున్నావు? నీ లోకం అనేది నిన్ను వేరుపరుస్తున్నది. ఈ లోకం అనేది దేవుడి నుంచి నిన్ను వేరుపరుస్తుంది. ఈ లోకధనము దేవుడి నుంచి నిన్ను వేరుపరుస్తుంది. ఈ లోకంలో ఉన్నంత కాలము నువ్వు అలానే ఉంటావు. నీ మందిరంలో పరిశుద్ధాత్మ దేవుడు సింహాసనాసీనుడై ఉండాలి. ఎంతమంది హృదయంలో దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడు? ఇంకా ఈ లోక పాపంతో పడి ఉన్నావా? ఇంకా ఈ లోకంలోనే పడి ఉన్నావా? ఇంకా ఈ లోకంతోనే నువ్వు లోక ఆచారాల కోసం పా పాటు పడుతున్నావా? దేని కొరకు నీ ప్రయాస? దేని కొరకు నువ్వు ఈ పాటు? దేవుడు చెప్తున్నాడు, లోతు వలె లోతు వలె తండ్రితో సహవాసం లేక పాపపు ప్రాంతంలో ఈ లోకమును చూచి పడిపోయిన విధంగా ఒకవేళ నువ్వు ఉంటే నువ్వేమైపోతావు? నువ్వు శాపగ్రస్తుడైపోతావు. లోతు బాగా ఏమైంది? అమ్మా వెనకకు చూడొద్దు, మీరు చూడొద్దు అన్నప్పుడు ఇంకా వెనక ఎట్లున్నదో, వెనక ఏమై ఉన్నదో ఈ లోకమును చూడాలే అన్న విధంగా పోయావా? లోతు భార్య వలె పోయి ఉప్పు స్తంభం అయిపోయావా? నువ్వు కూడా నిస్సారమైన ఉప్పు స్తంభం, అది దేనికి పనికి కానిది ఆ ఉప్పు స్తంభం. కనీసము సాగవంతమైన ఉప్పు అయినా కానీ పోకే, అది నిస్సారమైనది, దేనికి నువ్వు పనికి కానిది అది. ఆ విధమైన పరిస్థితుల్లో పరిస్థితుల్లో.